దశావతారంలో ఏడవ అవతారమైన శ్రీరాముని అవతారం గురించి మనందరికీ బాగా తెలుసు. ramayan ద్వారా రాముని యొక్క చరిత్రని మనందరం విన్నాము, కనులారా చూసాం కూడా. చాలా సినిమాల్లో కూడా మనకి ఆ స్టోరీ అనేది వచ్చింది. అయితే ఆ రాముని అవతారము ఎందుకు జరిగింది అంటే రావణుడు అనే రాక్షసుని సంహరించడానికి. అయితే రాముడు అనే వ్యక్తి, రాముడు అనే అవతారం ద్వారా శ్రీ మహావిష్ణువు కేవలం రాక్షస సంహారమే కాదు, మానవాళికి కూడా ఒక సందేశాన్ని ఇచ్చారు. అదేంటంటే రాముని యొక్క వ్యక్తిత్వం, రాముని యొక్క ధర్మపాలన, ఒక రాజు అయ్యుండి కూడా వనవాసంలో ఒక సన్యాసిగా జీవించగలగడం, అన్ని ఆస్తులు సంపదలు ఇవన్నీ అశాశ్వతం అని ఆయన అడుగడుగునా కష్టాలను ఎదుర్కొంటూ, ఆ కష్టాల ఎదుర్కొన్నప్పటికీ ధర్మాన్ని విడవకుండా ఎలా బతకాలి అనేది ఆయన జీవితాన్ని మనకి తెలియజేస్తుంది. ఆయన జీవిత చరిత్రని మనం చదివినట్లయితే మనకు తెలుసు వస్తుందన్నమాట. ఏ భర్త కూడా ఏ భార్యని రాముడిలాగా ప్రేమించలేడు. అంత ప్రేమను సీతాదేవికి అందించారు. అయినా కూడా వాళ్ళ జీవితంలో ఎప్పుడూ అడుగడుగునా కష్టాలే. రామునికి సీతాదేవికి మధ్యలో కూడా ఎంతటి అనుబంధం ఉందో, ఎంతటి ప్రేమ ఉందో, కానీ వాళ్ళ ప్రేమకు కూడా అడుగడుగునా పరీక్షలు ఎదురైతూ వచ్చాయి. చివరికి సీతాదేవిని అగ్నిప్రవేశం చేయించడం, అలాగే సీతాదేవిని రావణుడు అపహరించడం, ఈ కష్టాలన్నిటినీ ఎదుర్కొని తిరిగి అందరూ కలిసి ఉన్న సాకలివాడు వేసిన నిందకి గాను మళ్ళీ సీతాదేవిని అడవుల్లో వదిలేశారు. ఆయనకి సీతాదేవి పట్ల గల ప్రేమ, అనురాగం ఆమెకు కూడా తెలుసు. కానీ ఆ రాజ్యంలో ఉన్న ధర్మపాలన ప్రకారము వాళ్ళ శాస్త్రాలు, వేదాలు చదివిన ఆ రాజ్యానికి సంబంధించిన నియమాలు అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా, ఆ రూల్స్ ప్రకారము ఆయన అది చేయక తప్పలేదు. అందుకు ఆయన ఎంతో బాధపడ్డారు. కానీ అన్ని బాధలు పడినా కూడా ఆయన ఎప్పుడూ వినయంగా శాంత స్వభావులై ఉన్నారు. సో ఆ రామావతారం గురించి నేను ప్రత్యేకంగా స్టోరీ చెప్పదలుచుకోవట్లేదు. ఎందుకంటే మనందరికీ తెలుసు రామునికి దశరథుని జ్యేష్ఠపుత్రుడు, అలాగే ఇష్టపుత్రుడు అంటారు. దశరథుడికి ప్రియమైన పుత్రుడైన రామునికి ముగ్గురు తల్లులు, అందులో కౌసల్య, సుమిత్ర, కైకేయి. వీళ్ళ ముగ్గురు గురించి కూడా మనందరికీ బాగా తెలుసు. అయితే నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, ఆయనకి తెలుసు ఆయన పట్ల అధర్మం జరుగుతుంది అని కూడా ఆయనకి తెలుసు. కైకేయి మాత ఎప్పుడైతే భరతుడికి రాజ్యభారాన్ని రాజునిగా అప్పగించాలి అనే ఆలోచన ఆమె బుర్రలోకి మందర నాటిందో, అప్పుడు కైకేయి ఎంతో ఇష్టంగా తన కొడుకు కంటే ఎక్కువ ప్రేమగా చూసుకున్న రాముడి పట్ల ఆమె అలా చేసిందంటే ఆమె చుట్టూ ఉన్న వాళ్ళే నమ్మలేదు. సో ఎంతో ప్రేమను చూపించిన తల్లి అయ్యుండి ఆమె అలా చేసింది.
అంటే మన చుట్టూ కూడా చెడ్డవాళ్ళు ఉంటారు, మందర లాంటి బుద్ధి ఉన్న వాళ్ళు ఉంటారు. మనం మన మన అనుకున్న వాళ్ళ పట్ల మనం ఆత్మీయతగా ప్రేమగా ఉంటాం. ఇదంతా చూసి వారు లేని వాళ్ళు మనలో స్వార్థాన్ని, కుటిల బుద్ధిని నింపాలని చూస్తారనమాట. మన ఆలోచనల్ని మార్చేస్తారు. కైకేయి చాలా కాలము ఆ మందర మాటలను లెక్క చేయలేదు. మందరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచింది. కానీ తన సొంత కొడుకు భరతుడి దగ్గరికి వచ్చేసరికి తనకి రాజ్యభారాన్ని ఇవ్వాలి, అంటే రాజ్యానికి ఆ రాజుగా కూర్చోపెట్టాలి అనే ఆలోచన వచ్చినప్పుడు తన స్వార్థ బుద్ధితోని ఆ మందర మాటలకి లొంగిపోయింది. ఎప్పుడైతే మనం ఈ మూడో వ్యక్తి మాటలకి లొంగిపోతామో అక్కడ ramayan మొదలవుతుంది. ఇదంతా తెలిసి కూడా రాముడు తన బాధ్యత ఏదైతే ఉందో తండ్రి మాటని నిలబెట్టాలనే బాధ్యత కోసము, తండ్రి గౌరవం కోసము అన్నీ తెలిసినా కూడా ఆయన అది యాక్సెప్ట్ చేసి ఆ కష్టాన్ని ఇష్టంగా స్వీకరించి వనవాసానికి వెళ్ళిపోతారు. 14 ఏళ్ళు. ఎవ్వరూ కూడా అంత సాహసం చేయలేరు. కానీ రాముడు అదంతా చేసింది ఎందుకో తెలుసా? మానవాళికి చెప్పడానికి. మన పట్ల అన్యాయం జరుగుతున్నా, మన పట్ల అధర్మం జరుగుతున్నా, మనం మన అనుకున్న వాళ్ళ గౌరవం కోసం ఆ పని మనం చేసినట్లయితే, లేదా వాళ్ళ అవమానాలను, వాళ్ళు మన పట్ల చేసే అధర్మాలను సహిస్తూ ఉన్నా కూడా రేపటి రోజున వాళ్ళు ఖచ్చితంగా తెలుసుకుంటారు. అలా చేసిన వాళ్ళు కూడా ప్రశాంతంగా లేరు. కైకేయి రామునికి అంత శిక్ష విధించింది. కొంచెం కాలంలోనే ఆమె తన తప్పును తెలుసుకుంది. కానీ ఆ తప్పును సరిదిద్దుకోవడానికి ఆమెకి మార్గం లేదు. 14 ఏళ్ళు ఆమె ఆ బాధను భరించింది. శిక్ష విధించింది రాముడికే అనుకుంది, కానీ నిజానికి ఆ శిక్ష పడింది కైకేయికే. సో ఎవరైతే మన పట్ల అధర్మంగా నడుచుకున్నారో, మన పట్ల అన్యాయం చేశారో నిజానికి శిక్ష వాళ్ళే అనుభవిస్తారు. మీరు భగవంతుడిపై భారం వేసి మీ ధర్మాన్ని మీరు పాటించండి, అది కూడా సంతోషంగా వాళ్ళని క్షమించేసేయండి. ఇదే మనకు రాముడు ఇచ్చిన అతి గొప్ప సందేశం. ఇక చివరికి రాముడి లైఫ్ పార్ట్నర్ అయిన సీతాదేవి, ఆమె కూడా ఎన్నో కష్టాలను అనుభవించింది, ఎన్నో కష్టాలను ఫేస్ చేసింది. తన భర్త వెళ్ళిపోయినప్పుడు తను కూడా తనతో పాటు అరణ్యవాసానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ నా భర్త ఎక్కడుంటే అక్కడే నాకు అంటే అక్కడే నాకు అంతా లభిస్తుంది, ఆయన పాదాల చెంత ఉంటేనే నేను సంతోషంగా ఉంటాను అని భోగభాగ్యాలన్నిటినీ వదిలేసి భర్త కోసం వెళ్ళిపోతుందన్నమాట. సో ఒక స్త్రీ ఎలా ఉండాలి, ఒక భార్య ఎలా ఉండాలి, ఒక కోడలు ఎలా ఉండాలి అనేది సీతాదేవి నుంచి మనందరం కూడా నేర్చుకోవచ్చు. వీళ్ళిద్దరూ కూడా ఆదర్శప్రాయ దంపతులుగా చిరస్మరణీయంగా నిలిచిపోయారు. అందుకే మనం ఇప్పటికీ శ్రీరాముని కళ్యాణంతోనే మొదలు పెడుతూ ఉంటామన్నమాట. ప్రతి కార్యంలోనూ శ్రీరామనవమి నాడు రాముని కళ్యాణం జరిపిస్తూ ఉంటాము. వారి కళ్యాణము ఎంతో మందికి ఆదర్శనీయం.
భార్యాభర్త దంపతులు ఎలా జీవించాలి, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ దేవుడి విషయాలు చెప్తూ నేను ఇలా మాట్లాడుతున్నానని అనుకోకండి, కానీ ఇది చెప్పాలి. ఆ 14 ఏళ్ళు వాళ్ళు పిల్లల్ని కనకూడదు, వాళ్ళు సంసారం కాపురం అనేవి చెయ్యకూడదు అని కూడా కైకేయి కండిషన్ పెట్టింది. ఎందుకో తెలుసా? ఒకవేళ భరతుడి కంటే ముందు రాముడికి సంతానం కలిగింది అనుకున్నప్పుడు రాముడి సంతానానికే మళ్ళీ నెక్స్ట్ పట్టాభిషేకం జరుగుతుంది, భరతుడి సంతానానికి కలగదు అని 14 ఏళ్ళు వనవాసంలో వీళ్ళిద్దరూ ఎట్టి పరిస్థితుల్లోనూ కలవకూడదని కండిషన్ పెట్టింది. కొత్తగా పెళ్ళై కాపురానికి వచ్చిన కోడలు ఏడాది కూడా కాకుండానే వనవాసానికి వెళ్లాల్సి వచ్చింది. అలా తెలిసి కూడా సీతాదేవి కానీ రాముని వారు కానీ అరణ్యంలో సన్యాస జీవితాన్ని గడిపారు. ఆ 14 ఏళ్ళు వాళ్ళకి పిల్లలు కూడా లేరు. అయినా కూడా వాళ్ళిద్దరూ ఎంతో ప్రేమతో ఎంతో వాళ్ళు అన్యోన్యంగా ఉన్నారు. సో అర్థం చేసుకోండి, ఇద్దరు భార్యాభర్త మధ్య ఎంత ప్రేమ ఎంత అన్యోన్యం ఉండాలి. కేవలం పిల్లల కోసమే కలిసి ఉండడం కాదు. ఒక వయసు వచ్చాక పిల్లల కోసమే ఉంటూ ఉన్నారు కొంతమంది భార్యాభర్తలు, బయటికి చెప్పుకోలేరు. కానీ నిజమైన ప్రేమ ఉండాలి అంటే పిల్లలతో పని లేదు. పిల్లలు లేరని బాధపడాల్సిన పని లేదు. కలగాల్సిన టైంలో పిల్లలు కలుగుతారు. సో రాములు వారు సీతాదేవి అరణ్యవాసంలో 14 ఏళ్ళు అలా ఉండి కూడా వాళ్ళు ఎన్నడూ ఆ లోటుని ఫీల్ అవ్వలేదు. సో నేను చెప్పేది అదే, ఇప్పటి రోజుల్లో చాలా మందికి పిల్లలు కలగట్లేదు, కానీ మీరు బాధపడకండి. 14 ఏళ్ళు రాములు వారు సీతాదేవి దూరంగా ఉన్న వాళ్ళకి పిల్లలు కలిగారు. అఫ్కోర్స్ ఆ రోజుల్లో తిండి వేరు, ఆ రోజులు వేరు, కానీ ఆ 14 ఏళ్ళు ఆ భార్య భర్త సంతోషంగానే ఉన్నారు కదా. అరణ్యవాసం చేసినా కూడా చెడ్డవాళ్ళు, దుష్టులు, రాక్షసులు మహర్షులను ఏడిపిస్తూ ఉన్న, ఆ యాగాలను యజ్ఞాలను భంగం చేస్తూ ఉన్న వాళ్ళందరినీ నాశనం చేస్తూ సీతాదేవి రామునికి లక్ష్మణునికి ఇవన్నీ పెట్టుకుంటూ చాలా సుఖ సంతోషాలతో ఉన్న సన్యాస జీవితాన్ని గడిపారు 14 ఏళ్ళు. అఫ్కోర్స్ వాళ్ళ జీవితంలో అడుగడుగునా కష్టాలున్నా సంతోషంగా ఎలా జీవించాలి అనేది రాముల వారి చరిత్ర చదివితే మనకు తెలుస్తుంది. అందుకే నేను రాముణ్ణి బాగా ఇష్టపడతాను. ఆయన వ్యక్తిత్వాన్ని చాలా గౌరవిస్తాను. ఆయన తర్కానికి దిగితే, ఎవరైనా అతనితో గొడవకు తిరిగితే వాళ్ళని సామరస్యంగా మాటలతోనే యుద్ధాన్ని ఆపేయచ్చు అంటారు చూసారా, అలా ఉంటుంది రాముని తీరనమాట. మీరు ramayan కానీ రామునికి సంబంధించిన సీరియల్స్ కానీ సినిమాలు కానీ చూడండి, ఆ character చూస్తేనే మనకి శాంతం అనే రూపానికి మారుపేరుగా అనిపిస్తుంది. కాబట్టి ఆయనలా మాట్లాడడానికి ప్రయత్నించండి. ఎవరిని నొప్పించరు, కానీ ఆయన కావాలనుకున్నది ఆయన సాధించుకోగలుగుతారు. మాట ఎంత మేజర్ రోల్ ప్లే చేస్తుందో తెలుసా, అది ramayanలోనే మనకు అర్థమవుతుంది. కాబట్టి నేను ఆ రాముని character ని బాగా అడ్మైర్ చేస్తుంటాను.
సో రాముని యొక్క ఏడవ అవతారం, అదే విష్ణువు యొక్క ఏడవ అవతారమైన రామ అవతారం గురించి నేను ఎప్పుడూ నిరంతరం ఆయన్ని స్మరించుకుంటూనే ఉంటాను. కాబట్టి మనందరం కూడా రాముని యొక్క ramayan అలాగే మిగతా గాథలను, వయసుతో సంబంధం లేదండి, వృద్ధాప్యం వచ్చాకే రామాయణ మహాభారతాలు చదువుతాను అనడానికి లేదు. ఇవాళ రోజుల్లో మన ఇతిహాస గ్రంథాలైన రామాయణ మహాభారతాన్ని చిన్న వయసులోనే అసలు స్కూల్స్లోనే ఎడ్యుకేషన్గా స్టార్ట్ చేస్తే మన వ్యక్తిత్వాల్లో ఎంతో మార్పు వస్తుంది. అసలు జీవితం ఎలా ఉంటుంది, వాళ్ళు పడిన కష్టాలు ఇప్పుడు మన జీవితాల్లో చూసే కష్టాలు చాలా చిన్నవండి. వాళ్ళు పడిన కష్టాల ముందు మనవి చాలా చిన్నవి. అన్ని కష్టాలు పడి కూడా వాళ్ళు అంత సంతోషంగా ఆ కార్యాలన్నిటినీ దాటుకుంటూ ఎలా వచ్చారు అనేది తెలుసుకుంటే అది మనకి భవిష్యత్తులో టార్చ్ లైట్లా పనిచేస్తుంది, మనం ఎలా జీవించాలి అనే దానికి. కాబట్టి ప్రతి ఒక్కరు రాముని యొక్క చరిత్రను తెలుసుకోవడానికి ప్రయత్నించండి. రాముని యొక్క చరిత్రను చదవండి. అలాగే రాముడు ఎలా జీవించాడో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అతన్ని భగవంతుడిగా కాదు, ఒక వ్యక్తిగానే, ఆయన మానవ జన్మలోనే ఉన్నారు కదా, సో ఒక వ్యక్తిగా ఆయన ఎలా జీవించారు అనేది తెలుసుకుంటానికి తప్పేమి కాదు. ramayan అంటే దేవునికి సంబంధించిన భక్తి గ్రంథం అనే ఆలోచనతో ఉండకండి. ఒక మనిషి ఎలా జీవించాలి, తన జీవితంలో ఎన్ని కష్టాలు వస్తాయి, అప్పుడు వాటిని ఎలా అధిగమించాలి, సామరస్యంగా, సౌమ్యంగా, వినయంగా ఎన్ని పరిస్థితులు వచ్చినా ఎలా ఉండాలి అనేది తెలుసుకోవడానికి ramayan నిర్వచనం అన్నమాట. జై శ్రీరామ్.